సంజీవ్ రెడ్డి, మేము కూడా ఫోటో తీసుకుంటాం ఫస్ట్, తర్వాత
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు పండగ జరుపుకోవాల్సిన రోజు మేము, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఒక నరకాసురుడు పాలనలో ఉన్నాము. మేము మా ప్రతి కుటుంబ సభ్యుడు పడ్డ బాధ ఆ వర్ణాతీతం. ఆ రోజు మొక్కవని ధైర్యంతో బాబు గారి డైరెక్షన్లో, అట్లనే నియోజకవర్గం మండల పరిధిలోని పెద్దల డైరెక్షన్ నడుచుకొని కష్టపడ్డాము.
మాట్లాడు.
ఈరోజు ఈ విజయానికి ఈ విజయం అందిందంటే ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుడి యొక్క శ్రమ, కష్టం, ప్రాణ త్యాగాలు కూడా ఉన్నాయి దీంట్లో. ముందుగా మనము చెప్పాల్సింది ఏంటంటే, బోగోలు మండలంలో మన ఎలక్షన్ సమయంలో బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీర్రఘు మాట్లాడుతూ, మా పార్టీ మా మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను హేళన చేస్తూ మాట్లాడాడు ఆ రోజు. ఏమంటే, బోగోలు మండలంలో గల పదహారు పంచాయతీల్లో ఏ పంచాయతీలోనైనా ఒక్క ఓటు మెజార్టీ వస్తే నాతో సహా పదహారు పంచాయతీల నాయకులు అందరినీ రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పావు నువ్వు ఆ రోజు. ఆ మాట కట్టుబడి ఉండావా లేదా? ఇప్పుడు ఎందుకు నువ్వు మాట తప్పుతున్నావు అంటే, మీరు మాట తిప్ప మాట తప్పరు, మడం తిప్పరు కదా, మీ నైజం అదే. మీరు ఏదో మాట చెప్పేసుకోవడం కాదు, నీకు దమ్ముంటే నువ్వు మగోడు అయితే ఈరోజు రాజకీయ సన్యాసం తీసుకో. మేము ఒక నిబద్ధత గల కార్యకర్తలం కాబట్టి మేము నోరు అదుపులో పెట్టుకొని మేము మీలాగా మాట్లాడము. ఎందుకంటే మా పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంది. మీ పార్టీకి ఒక గాలికి వచ్చిన పార్టీ, ఆ గాలికి వచ్చిన పార్టీకి క్రమశిక్షణ ఉండదు, ఏముండదు. మేము సవినయంగా నిన్ను హెచ్చరిస్తున్నాం. ఏమంటే, నువ్వు నీ మాటకి కట్టుబడి ఉన్నావా లేదా? రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నావు, ఎప్పుడు తీసుకుంటావు చెప్పు. నేను చెప్పా, బోగోలు మండలంలో మీకు కన్నా ఐదు వందల ఓట్ల మెజార్టీ వస్తే వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద నేను తలనీలా సమర్పించుకుంటానని ఆ రోజు సవాల్ స్వీకరించా. ఇంతకు ముందు కూడా నీకు చాలాసార్లు చెప్పున్నాం, నువ్వు ఒక చీడ పురుగువి, బోగోలు మండలానికి పట్టిన చీడ పురుగువి. మాకు మా పాత ఇన్ఛార్జ్ ఉన్న సుబ్బానాయుడు గారి దగ్గర నుంచి అప్పుడే వచ్చిన మన కావ్య కృష్ణారెడ్డి గారి మీద కండవాల కృష్ణారెడ్డి చూసావా? ఈరోజు మా కృష్ణారెడ్డి గారి సంగతి చూసావా? నీకు నిద్ర పట్టదు, మీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయినట్టున్నారు బెంగళూరుకి. నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఆఖరిగా ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉందని విర్రవీగితే మీకు ప్రజలు సరిగ్గా బుద్ధి చెప్పారు. అది గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని దాన్ని ప్రజలకి సేవ చేయడానికి వాడుకుంటే ఈ రోజు రిజల్ట్ ఎలా వచ్చిందో చూడండి మీరు. అయిపోయింది మా పని అన్నారు. ఇరవై మూడు సీట్ల నుంచి మేము ఎక్కడికి వచ్చాం? నూట అరవై సీట్లకు వచ్చాం. మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు.
మీరు మీ పరిస్థితిని అర్థం చేసుకోండి, దయచేసి గమనించండి. ఏదో అధికారం ఉంది కదా అని విర్రవీగితే ప్రజలు సరైన బుద్ధి చెప్తారు. నీ నువ్వు కూడా నీ నీ మాట కట్టుబడి ఉన్నావా లేదా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు. ఒకరోజు వైసీపీ కన్వీనర్ మద్దిబోయిన వీర రఘు గారు చేసిన సవాలుకి మేము ఆనాడే స్వీకరించాం. స్వీకరించి దానికి ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే మళ్ళా మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పాము. ఈరోజు దానికి అనుగుణంగానే ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఆ రోజు ఏ పంచాయతీలో ఒక ఓటు మెజార్టీ వచ్చినా వైసీపీ నాయకులు అందరం రాజకీయ సన్యాసం చేస్తామని సవాల్ విసిరారు. దానికి మేము స్వీకరించాం. ఈరోజు వచ్చిన పంచాయతీల్లో పదహారు పంచాయతీల్లో పద్నాలుగు పద్నాలుగు పంచాయతీలు పన్నె పన్నెండు పంచాయతీల్లో మెజార్టీ వచ్చింది. ఆ పన్నెండు పంచాయతీలో వచ్చిన మెజార్టీలో నాయకులు అందరూ వచ్చినారు. నువ్వు దాన్ని సవాలు స్వీకరించి ఈరోజు రాజకీయ సన్యాసం చేయడానికి నీకు పంతులను తీసుకొచ్చి కృష్ణానదిలో సన్యాసం చేస్తూ, గోదావరిలో సన్యాసం చేస్తూ, లేకుంటే దగ్గరలో ఉన్న మన పెన్నా నదికైనా తీసుకెళ్ళి నిన్ను రాజకీయ సన్యాసం చేసేదానికి మేము కూడా సహకరిస్తాం. ఆయన నువ్వు ఆ సవాలు స్వీకరించి ఆ రాజకీయ సన్యాసం చేసేదానికి ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ మేమే అన్నీ తీసుకొచ్చి నీకు సవ్యంగా అందరం ఉండి దగ్గరుండి జరిపించి రాజకీయ సన్యాసం చేసుకొని కాషాయ వస్త్రాలతో తీసుకొచ్చి బోగోలు వదిలిపెడతాం.
ఖర్చులు కూడా మేమే పెట్టుకుంటాం.
మీరు దాన్ని స్వీకరించి మాట తిప్పం మడం తిప్పం అన్నారు కదా, ఆ మాట తిప్పుడు మడం తిప్పుడు మా నాయకుడికి లేదు ఎవరికి లేదు అన్నారు కదా, మీరు కూడా దాన్ని మాట తిప్పకుండా మడం తిప్పకుండా దాన్ని కానీ చేస్తే మేమందరం కూడా మండల నాయకులు కూడా అందరూ కూడా సంతోషకరంగా ఉంటారు. కాబట్టి నువ్వు ఈ సవాల్ని స్వీకరించి దానికి నువ్వు సహకరించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
ఐదేళ్ల రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించిన ఓటర్ మహాశయులందరికీ నా ధన్యవాదాలు. ఎలక్షన్కి ఎన్నికలకు ముందు మద్దిబోయిన రఘు గారు ఒక సవాల్ విసిరారు. పదహారు పంచాయతీలు ఒక పంచాయతీలో ఒక కనీసం కానీ బూత్లో మెజారిటీ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేస్తానని. నా పంచాయతీ గురించి నేను ఆ రోజు సవాల్ చేశాను. నా పంచాయతీని సవాల్ని స్వీకరిస్తున్నానని. నా పంచాయతీలో ఆరు బూతుల్లో కలిపి రెండు వందల తొమ్మిది ఓట్ల మెజారిటీ వచ్చాను, తీసుకొచ్చాం. ఈ సవాల్ని దీనికి మీరేమంటారు? ఈ సవాల్ని స్వీకరిస్తారా? రాజకీయ సన్యాసం చేస్తారా? మీరు ఆలోచించుకోవాల్సి కోరుతున్నాను.
చేసిన పత్రికా విలేకరులకు, తెలుగుదేశం పార్టీ సాటి కుటుంబ సభ్యులకు నమస్కారం. ఈరోజు మనం ఇంత ఆనందంగా ఉన్నామంటే ఐదేళ్ల రాక్షస పాలన నుంచి రాష్ట్రం విముక్తి పొందింది. ఎక్కడ పట్టినా కూడా భూదందాలు, కబ్జాలు, గ్రావెల్ దోపిడీ, ఇసుక దోపిడీ, అంతా మాఫియా రాజ్యం. అంతేకాకుండా కక్ష సాధింపు, ఎవరిదైనా ఒక ఇల్లు కావాలంటే ఆ ఇల్లు అవసరమైతే వాళ్ళకి వాడికి బలవంతనైనా ఒప్పించైనా ఆ ఇల్లు లాక్కోవటం, ఆ విధంగా ఈ రాష్ట్రం అంతా జరిగింది. దాని పర్యవసానమే ఈరోజు ఈ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ మన జనసేన కానీ ఉమ్మడి కూటమిగా ఏర్పడి ఒక పట్టుదలతో ఈరోజు ఈ విజయాన్ని అందుకున్నారు. అందువలన అందరికీ ఈ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఓటు వేసిన ప్రతి ఓటర్కి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అంతేకాకుండా ప్రత్యేకించి మన బోగోలు మండలంలో ఉన్నటువంటి మన వైసీపీ కన్వీనర్ మద్దిపోయిన వీరరావు ఈ మధ్య ప్రతి విషయంలో కూడా తన యొక్క నోటిని అదుపులో పెట్టుకోకుండా దుందుడుగ్గా మాట్లాడుతూ ప్రతి వాళ్ళని హేళన చేస్తూ, అవతల వాడు కూడా మనిషి, వాడు కూడా అన్నం తింటున్నాడు, వాడికి కూడా ఏదైనా ఒక ఇది ఉంటుందని చెప్పి అది కూడా లేకుండా ప్రతి వాళ్ళని హేళనగా మాట్లాడుతూ, హేళనగా మాట్లాడటమే కాదు, ఆ రోజు ఎవరైతే బిఎంఆర్ని మస్కా మస్తాన్ అన్నాడో అదే బిఎంఆర్ని ఈరోజు పక్కన కూర్చోబెట్టుకొని ఆయన డబ్బులతోనే ఈరోజు వర్కులు చేస్తూ ఈ విధంగా ఉన్నాడు. అదేవిధంగా ప్రతి వాళ్ళని తిడుతూ అసభ్యంగా మాట్లాడుతున్నాడు. మాట్లాడటమే కాకుండా మొన్న ఎలక్షన్లో ప్రత్యేకించి ఈ మండలంలో ఏ ఒక్క పంచాయతీలోనైనా ఒక్క ఓటు మెజారిటీ వస్తే మేము మా మండలంలో ఉండేటువంటి మొత్తం వైసీపీ నాయకులందరూ రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పి ఒక ప్రకటనని మేము యూట్యూబ్ ద్వారా చూస్తున్నాం. దాన్ని అతను ఈరోజు నిలబెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. నిలబెట్టుకోకపోతే వాళ్ళ పార్టీ చెప్పినట్టు మేము మాట తప్పం మడవం తిప్పం అనేటువంటి చెప్తుండేది. ఆ దాన్ని ఇప్పుడు వాళ్ళు కోల్పోతారు. అంతేకాకుండా అతను ఏదైనా సన్యాసం చేసే పని అయితే మా సోదరుడు వెంకటేశ్వరుడు చెప్పినట్టు మేమందరం కూడా అతనికి సహకరిస్తామని ఆశిస్తున్నాం.
నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ ఇంత ఆనందోత్సవం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం వైసీపీ కన్వీనర్ అయినటువంటి మద్దిపోయిన రఘు చేసిన ఛాలెంజ్కి మా పంచాయతీ నుంచి నేను స్వీకరించాను ఆ రోజు కూడా. ఈరోజు రఘు గారిని అడుగుతున్నా, మీరు చెప్పిన మాటకి నిలబడి మీరు సన్యాసం చేస్తారంటే మేము మా పంచాయతీ నుంచి ఊరేగింపుకు వచ్చి మీకు సన్యాసం చేసి వెళ్తారని మరీ మరీ కోరుతున్నాం. దీనికి కట్టుబడి ఉండమని నేను కోరుతున్నాను.
నాగేశ్వరరావు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు, అలాగే మేము కానీ, అలాగే మండల కన్వీనర్ అసిస్టెంట్ కన్వీనర్ ఉన్న సుధీర్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, పెద్దలు రఘురామ నాయుడు గారు అందరూ వచ్చినారు, వెంకటేశ్వరన్న కానీ, ముమ్మరి వెంకటేశ్వరన్న కానీ, అలాగే పత్రికా విలేకరులు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఒక పెద్ద కుటుంబం అయితే అనుకోకుండా మీకు ఒక అవకాశం జరిగింది. ఈ రోజున మా చంద్రబాబు నాయుడు సరైన సమయంలో ఈ కూటమి ఏర్పాటు చేసి జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కూటమి మొత్తం కూడా కలిసి ఒక పార్టీగా ఏర్పడి ఈ రోజున కేంద్రంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఒక అధినేతగా పనిచేస్తున్నాడు. అది మా లెక్క, మా తెలుగుదేశం పార్టీ అంటే. అలాగే మీలాగా మేము చేయటానికి మా ద్వారా తప్పుడు మాటలు కానీ తప్పుడు వ్యవహారం మాట్లాడలేదు. అలాగే బోగోల్లో జరిగిన అవినీతి కూడా ఈ త్వరలోనే అవినీతిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏమేమి చేసింది కూడా అన్ని అధికారుల దగ్గర అన్ని లిస్టులు ఉన్నాయి, అవి కూడా చూస్తాం. రఘు గారు అయితే ఒక ఛాలెంజ్ విసిరాడు, బోగోలు మండలం మొత్తం మీద ఏ గ్రామంలో సరే ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా నేను సన్యాసం తీసుకుంటా అన్నాడు, ప్లస్ గుండె చేయించుకుంటా అన్నాడు. ఈరోజు కాగితం పెన్ను నీ ఇంటికి పంపిస్తున్నాం, సంతకం చేసి రజం చేసి అలాగే సన్యాసం తీసుకో. రెండోది నీళ్లు మంగళకత్తి కూడా పంపిస్తాం, గుండె చేయించడానికి కూడా అని కూడా పంపిస్తాం. అవి తీసి చేసుకొని నువ్వు జరిగిందని తీస్తే మా నాయకుడు మడం తిప్పడు మాట తప్పడని జగన్ అంటుంటాడు, అలాగే మీరు అంటుంటారు, మీ ఎమ్మెల్యే కూడా అంటుంటాడు తత అంట. అలాంటి వాళ్ళు మీరంతా కాబట్టి ఈ గాలికి వచ్చిన గాలికి వచ్చిన మాటలు మాట్లాడటం కాదు, నిజాయితీ పరుడు అయితే రఘు ఇది చేయాలి. ఇది ప్రస్తారం మేము తెలియజేస్తున్నాం. అలాగే మీరు సేకరిస్తే మీరు నిజమైన నాయకులని మన మండలంలో అందరూ నమ్ముతారు, ప్రతి ఒక్కరు కూడా. చూసావు రఘు మాట చెప్పాడు, మాట ప్రకారం చేసాడు నమ్ముతారు. అది మీరు నిరూపించుకున్నట్లయితే చాలా మంచిది. అధికారం ఉందని చెప్పి ఎవరి మీద కూడా కేసులు పెట్టడం, కొట్టేయటం, తిట్టడం, అలాగే ఏ వచ్చే లాక్కోవటం కాదు చేయాల్సింది. అధికారం వచ్చినప్పుడు పది మందికి ఉపయోగపడితే దేవుడు కూడా మనల్ని ఉపయోగపడితే చేస్తాడు మన కుటుంబాలు కూడా. అలాగా కూడా మీరు చేసిన అరాచకానికి అడ్రస్ లేకుండా ప్రతిపక్షం లేకుండా తరిమి కొట్టాడు మిమ్మల్ని చంద్రబాబు ప్రజలు, మీ జగన్ని. అర్థమైందా? ప్రజలంటే ఏదో మీ ప్రజల కోసంగా మీరు పనిచేయాలి కానీ మీరు మీకోసంగా పనిచేయకూడదని నేర్చుకొని ఈ స్వీకరించాల్సిందిగా మేమందరం అయితే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా నీ పట్ల మేము స్వీకరించాలని మేమందరమే నమ్ముతున్నాం, స్వీకరిస్తామని కూడా. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఎలక్షన్ ముందు వైసీపీ కన్వీనర్ మద్దిబోయిన వీర్రఘు ఒక సవాలు విసిరాడు. బోగోలు మండలంలోని పదహారు పంచాయతీల్లో ఏ ఒక్క పంచాయతీ అయినా ఒక్క ఓటు మెజార్టీ కనిస్తే మా మండలం పదహారు పంచాయతీలో నాయకులు మొత్తం రాజకీయ సన్యాసం గుండు కొట్టుకొని రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. దానికి మీరు మగాళ్ళు అయితే దాన్ని స్వీకరించాలా? మేము వెంటనే పెట్టాము, మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టాము, దానికి మేమంతా ఓకే అన్నాము. మీరు గాలికి వచ్చిన గాలి మాటలొద్దు, మీరు దాన్ని ఒక్క నాగలారం పంచాయతీలో రెండు వందల నలభై ఒకటి మెజార్టీ తెచ్చాము మేము. నువ్వు సవాలు కూడా ఇచ్చిరావు, దానికి నువ్వు కట్టుబడి ఉంటే మేము దానికి ఎప్పుడైనా ఏ విధమైనా మేము కండిషన్ ఓకే. కానీ మీలాగా one seventy five one seventy five అన్నారు. లాస్ట్కి మీ మొఖాలకి పదకొండు పదకొండు ఆ దాంట్లో కూడా ఎనిమిది మంది మళ్ళీ జంపింగ్, లాస్ట్కి నిలబడేది మీరు ముగ్గురు. దానికి రఘు ఎప్పుడైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నోరు జారితే ఏమో మేమేమో మీదేదో ఆంధ్రప్రదేశ్ మేము పాకిస్తాన్ లాగా అనుకుంటున్నాం. జనాలు అంతా వెర్రోళ్ళు ఏం కాదు, ప్రజలు బ్రహ్మాండంగా మీకు ఎక్కడ గుండు కొట్టే కాడ కొట్టే కాడ కొట్టేశారు. దాన్ని అదుపు అదుపులో పెట్టుకొని మాట్లాడి నీ కండిషన్కి నువ్వు ఓకే చెయ్యి.
మొట్టమొదటిగా ఈ యొక్క సమావేశానికి వచ్చేసినటువంటి మన పత్రికా మిత్రులకందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ ఎన్నికల నెలన్నర రోజులు వారు నిరంతరం ఈ ఎన్నికల పర్యవేక్షణలో ఉంటూ ఎక్కడ ఏ లోటుపాట్లు జరిగినా ఏం జరిగినా పర్యవేక్షణ చేస్తూ అహర్నిశలు కష్టపడ్డారు. ముందు వారికి ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరూ కూడా పదహారు పంచాయతీలో ఉన్న ముఖ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వారికి కూడా పేరు పేరున నేను ఈ సందర్భంగా మండల కమిటీ తరఫున నా నమస్కారాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బోగోలు మండల మొట్టమొదట పత్రికా సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పత్రికా సమావేశం ప్రధానంగా మన నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా మండలం తరఫున మా ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు మీ ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తూ, వారు ఈ ఐదు సంవత్సరాల్లో వారు ఒక విజన్తో ముందుకెళ్తామని మనకు హామీ ఇచ్చారు. వారు నిన్న మొన్న కూడా ప్రెస్ మీట్లో కూడా నేనేదైతే విజన్తో హామీ ఇచ్చానో ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తానని చెప్పారు. అలాంటి ఒక విజన్ ఉన్న నాయకుడు మన నియోజకవర్గానికి శాసనసభ్యులుగా, అందులో అత్యధిక మెజార్టీలో కావలి నియోజకవర్గం ఇప్పటి వరకు ఎవ్వరికి లేని మెజార్టీ వారు సాధించడం మనం ఘనతగా మనం అందరం భావిద్దాం. అందులో ఆ భాగస్వామ్యంలో కూడా మెజార్టీ భాగస్వామ్యంలో కూడా మన బోగోలు మండలం ఉండడం కూడా మనం కూడా మనందరికి కూడా గర్వకారణం. ఆ మెజార్టీ తెచ్చినటువంటి బోగోలు మండల ప్రజలు కూడా పేరు పేరున వారికి బోగోలు మండల ప్రజలకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి పేరు పేరున మరొకసారి నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఇది కావ్య కృష్ణారెడ్డి గారికి, బోగోలు మండల ప్రజలకి అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఉద్దేశం గత ఎన్నికల ముందు వైసీపీ నాయకులు పేర్లు మా వాళ్ళంతా ఉచ్చరించడం జరిగింది. ఏదైతే ఒక రాజకీయ పార్టీలో ఛాలెంజ్లు విసిరారో ఆ రాజకీయ పార్టీ ఛాలెంజ్ని ఆనాడు అధికారం, ఈనాడు ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఈరోజు మనం ఒక్క మాట మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే వారు రాజకీయ మంద బలంతో, రాజకీయ అహంకారంతో వారు ఆ రోజు మాట్లాడటం జరిగింది. ఎక్కడైనా రాజకీయాల్లో జయాపజయాలు, ఓట్లు అధికం తక్కువ అనేది ఉంటుంది. వారు మాట్లాడుతూ ఈ బోగోలు మండలం పదహారు పంచాయతీల్లో ఎక్కడైనా తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు మెజార్టీ వస్తే మా తెలుగు మా యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పి పత్రికాముఖంగా ఛాలెంజ్ విసిరారు. ఆ ఛాలెంజ్ విసిరిన మరుసటి దినమునే మా తెలుగుదేశం పార్టీ మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇదే వేదిక మీద సమావేశం ఏర్పాటు చేసి మేము కూడా ఒకే ఛాలెంజ్ విసిరాము, మేము మీ ఛాలెంజ్ స్వీకరిస్తున్నాం, బోగోలు మండలంలో ఒక్క ఓటు మేము తగ్గినా మీరు ఏదైతే విసిరిన ఛాలెంజ్కి మేము సిద్ధం, మీరు సిద్ధంగా ఉండమని మేము ఆ రోజు మా నాయకులందరూ ఈ రోజైతే ఎవరైతే మాట్లాడారో వీళ్ళే ఆ రోజు మాట్లాడటం జరిగింది. మీ ఛాలెంజ్ని స్వీకరించడం కూడా జరిగింది. అయితే ఎలక్షన్ తదనంతరం మీకు మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన దౌర్జన్యాలకి, మీరు చేసిన దోపిడీలకి ఈ బోగోలు మండలం ప్రజలు మనసులో గుర్తు పెట్టుకొని చివరికి బ్యాలెట్ బాక్స్లో ఓటేసిందా కూడా వారి యొక్క మనోగతాన్ని బయట పెట్టకుండా ఒక కసితో మీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఇది మీరు గ్రహించి ఏదైతే మీరు ఛాలెంజ్ విసిరారో ఆ ఛాలెంజ్కి మీరు కట్టుబడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీ పక్కన అసలు నీకు బోగోలు మండలం వైసీపీ తరఫున అంతటి కూడా నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నాననే ఆ యొక్క హక్కు మీ మండల నాయకత్వం మొత్తం నీకు ఇచ్చిందా? లేకపోతే నువ్వు ఒక్కడివే ఈరోజు ఛాలెంజ్ చేసావా? ఈరోజు నువ్వు ఒక్కడివే రాజకీయ సన్యాసం తీసుకుంటావా? లేని పక్షం అయితే మీ మండల స్థాయిలో ఉన్నటువంటి అన్ని పదవుల్లో ఉన్నటువంటి వారందరూ కూడా నీతోటి రాజకీయ సన్యాసం తీసుకున్న ఇప్పిస్తావా? ఇది ఒక మీరు క్లారిటీ ఇవ్వాలా మీ పార్టీ తరఫున నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇది ఒక ఆషామాషా విషయం కాదు. ఒక మండల స్థాయిలో మీరు మాట్లాడిన భాష ఎదుటి రాజకీయ ప్రతిపక్ష పార్టీలని ఏకవచనంతో జాతీయ స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి వరకు మీరు వాడిన భాష ఎంత దిగజారిన భాష వాడారో మేము ఒకసారి అర్థం చేసుకోండి. మేము అన్నిటి కూడా భరించాం. ఏనాడు కూడా రాజకీయ విమర్శలు చేశాం తప్ప వ్యక్తిగత విమర్శలు మా తెలుగుదేశం పాఠశాలలో ఎక్కడ కూడా నేర్పించలేదు మా నాయకులు. మీరు అన్ని భాషలు మాట్లాడి ఒక ఛాలెంజ్ విసిరి ఛాలెంజ్కి కట్టుబడే నైతిక బాధ్యత నువ్వు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. నువ్వు తీసుకోలేనటువంటి వ్యక్తివి మరొకసారి పత్రికా ముఖంగా వచ్చి మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఎమ్మెల్యే గారిని, ఈనాటి ఎమ్మెల్యే గారిని మాట్లాడావు, మా పెద్ద స్థాయి నాయకులు మాట్లాడావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఈరోజు నీ మండలంలో నువ్వు ఇచ్చిన హామీకి నువ్వు కట్టుబడి నీతి నిజాయితీ ఉంటే నేను ఇంకా అంతకన్నా పదాలకు పోబడలేదు. ఒక గౌరవం ఉన్న రాజకీయ పార్టీ వ్యక్తిగా ఈరోజు కూడా మేము గౌరవిస్తాం. నువ్వు నైతిక విలువలుండి ఈరోజు సాయంకాలానికి రాజీనామా చేయి. మా వాళ్ళందరూ చెప్పారు నీకేమి సప్లై కావాలన్నా చేస్తామని, నీకేమి కావాలన్నా చేస్తాం. అయితే మీ మండల పార్టీలో నువ్వు ఒక్కడు తప్ప మిగతా వాళ్ళందరూ చెప్తున్నారంట, మేమందరికీ ఈయనకి హామీ ఇచ్చామా, రాజకీయ సన్యాసం తీసుకుంటే మా అందరి తరఫున అసలు ఈడెవడు అని మీ వాళ్ళే నిన్ను విమర్శించే స్థాయికి వచ్చున్నారు. అది నువ్వు గమనించు. నువ్వు నువ్వని కూడా మీరు ఈ యొక్క సలహా కట్టుబడి వెంటనే నైతికంగా బాధ్యత వహిస్తూ కనీసం మీ వాళ్ళు ఎవరు నీ మాట వినకపోయినా కనీసం నువ్వొక్కడవన్నా చేసుకుంటే, ఆ రాజీనామా చేసుకుని రాజకీయ సన్యాసం తీసుకుంటే గౌరవప్రదంగా ఉంటది. ఒక రాజకీయ నాయకులకి బోగోలు మండలంలో కూడా ఇంత నిజాయితీవంతమైన రాజకీయ నాయకులు ఉండారా అని చెప్పేసి బయట ప్రపంచానికి తెలియజేసే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే బోగోలు బజార్లో బోగోలు మండల హెడ్ క్వార్టర్లు అంటే అదొక వల్గర్ భాష అని మిగతా మండలాలకి తెలిసిపోయింది. అలాంటి భాష కాదు. వాళ్ళు బోగోలు మండలంలో కూడా నైతిక బాధ్యత, నైతిక విలువలు పాటించే వ్యక్తులు బోగోలు ఉన్నారని తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది మీరు గుర్తెరగాలి. వెంటనే బేషరతుగా రాజకీయ సన్యాసం తీసుకోండి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ మరొకసారి కోరుచున్నాను.